నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాలలో భూ ప్రకంపనలు వచ్చాయని చెప్పేసి ప్రస్తుతం వార్తలు వస్తూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. హైదరాబాద్, హనుమకొండ, ఖమ్మం, కొత్తగూడెం, మణుగూరు, గోదావరిఖని, భూపాలపల్లి, చర్ల, చింతకాని, భద్రాచలం, విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామ, విశాఖ అక్కాయపాలెం, తిరువూరు, గంపలగూడెం పరిసర గ్రామాలలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయంతో ఇల్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు తీశారు. మరి మీ యొక్క ప్రాంతంలో భూమి కంపించిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుగు రాష్ట్రాలలోని చాలా ప్రాంతాలలో భూమి కంపించడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అత్యధికంగా ములుగులో రిక్టర్ స్కేలు పైన ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. తొలిసారి ఇలాంటి పరిస్థితి ఎదురైందని చెప్పేసి కార్లు వైబ్రేట్ అవ్వడం గమనించామని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అపార్ట్మెంటులో పదిహేడవ అంతస్తులోనూ వైబ్రేషన్ గుర్తించామన్నారు. మరికొందరైతే చచ్చిపోతామనే భయంతో ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే మీ యొక్క ప్రాంతాలలో భూ ప్రకంపనలు వచ్చాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రిక్టర్ స్కేలు పైన తీవ్రత ఐదు పాయింట్ మూడుగా నమోదవ్వడంతో అయితే ఎటువంటి ఆస్తి నష్టం గాని ప్రాణ నష్టం గాని జరగలేదని చెప్పేసి ప్రస్తుతం అయితే వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.